తెలంగాణలో పెంచిన బస్సు ఛార్జీలను తగ్గించాలంటూ ఎంసీపీఐయు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బెల్లంపల్లి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి ఛార్జీలను తగ్గించాలని కోరుతూ అక్కడి అధికారులకు వినతిపత్రం అందజేశారు. కల్లబొల్లి మాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేయడమే ఎజెండాగా పెట్టుకుని మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా సామాన్య ప్రజలపై, విద్యార్థులపై ఛార్జీల భారాన్ని మోపుతూ తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే పెంచిన ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు ఆ పార్టీ నాయకులు. లేని పక్షంలో ఎంసీపీఐయు పార్టీ, ఎఫిట్స్ పార్టీలతో పాటు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బస్ భవన్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ ర్యాలీలో బెల్లంపల్లి పట్టణ కార్యదర్శి ఆరేపల్లి రమేష్, సబ్బని రాజశేఖర్, తోగరి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఏదైతే బస్ ఛార్జీలను ఇటు ఆర్టీసీ బస్సులో బస్ ఛార్జీలు మరి విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు పెంచడం అనేది చాలా సిగ్గుచేటు. మరి విద్యార్థుల ఇప్పుడు విద్యాలయాలు స్టార్ట్ అవుతున్న క్రమంలో ఈ యొక్క బస్ పాస్ ఛార్జీలు పెంచడం అనేది చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఏదైతే బస్ ఛార్జీలను పెంచే యోచనలో ఉన్నారో, బస్ పాస్ ఎట్లా ఛార్జీలు పెంచారో ఆ ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో బెల్లంపల్లిలోని ఆర్టీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ బస్ ఛార్జీలు కనుక తగ్గియకుంటే మన ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ బస్ భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు పోరాడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఆగాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పెంచిన బస్ ఛార్జీలను, అదేవిధంగా బస్ పాస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, దాన్ని వెనక్కు తీసుకోవాలని, విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించాలని ఎంసీపీఐయు పార్టీ ఆధ్వర్యంలో బెల్లంపల్లి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బస్సుల రద్దీని తగ్గించాల్సిన ప్రభుత్వం, బస్సుల సంఖ్యను పెంచాల్సిన ప్రభుత్వం బస్సుల రద్దీని తగ్గించాలనే ఆలోచనతో బస్సుల ఛార్జీలను పెంచడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది సామాన్య ప్రజలపైన, విద్యార్థులపైన ఈ ప్రభుత్వం చూపిస్తున్న సవితి తల్లి ప్రేమకు నిదర్శనం. ఎందుకంటే విద్యార్థుల మీద కానీ ప్రజల మీద కానీ చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యాన్ని కలిగించి వారి అభ్యాస విద్య.